ఫ్రెండ్స్ అందరు గుడ్ మార్నింగ్. అన్నగారు కొత్త సురేఖ భాస్కర్ గౌడ్ అన్నగారికి హ్యాపీ బర్త్డే చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నా. లైవ్లో కాల్ కూడా చేస్తాను. నిజంగా కొత్త సురేఖ భాస్కర్ గౌడ్ దమ్మాయిగూడ మున్సిపాలిటీ 5వ వార్డు కౌన్సిలర్. తను చాలా గొప్ప వ్యక్తి. నిజంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడిన లక్ష్యం. ఏదన్నా అబద్ధం చెప్ప, అసలు ఏమన్నా తప్పు చేస్తే కనుక, ఏమన్నా అవినీతి జరిగిందని చెప్తే నేను బరాబర్ ప్రశ్నిస్తాను. కానీ ఇప్పటికీ హ్యాట్రిక్ విజయం ఇతన్ని, అంటే ఈ అన్నగారి మీద అవతల వ్యక్తి ఓటుకు 1,00,000 రూపాయలు ఇచ్చినా కానీ గెలవడు. హ్యాట్రిక్ విజయం సాధించాడు. ఎక్సలెంట్, చాలా మంచి వ్యక్తి, సున్నితమైన వ్యక్తి, ఆలోచన పరుడు. నాకు సలహాలు సూచనలు ఇస్తారు. పార్టీ కండవ ఏదైనా కానీ నన్ను మాత్రం బరబ్బరు సూరన్న నువ్వు వెళ్తుంది బరబ్బర్, నువ్వు వెళ్ళు, మేము అండగా ఉంటామని చెప్తారు. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ నుండి నేను బీఆర్ఎస్ని ప్రశ్నిస్తే సూరన్న ఎందుకు బీఆర్ఎస్ ప్రశ్నిస్తున్నావు అని చెప్పి అడగాలిగా. కానీ తన నోరు నుండి సూరన్న నువ్వు ఏ పార్టీని ప్రశ్నించుకొని నువ్వు ఎదగాలి అని కోరుకునే వ్యక్తి. అర్ధరాత్రి కాల్ చేసి అన్న నాకు అర్జెంటుగా ఇక్కడికి వెళ్ళాలన్నా, నాకు 1000 రూపాయలు కావాలంటే అరక్షణం కూడా ఆలోచించకుండా నాకు 1000 రూపాయలు కొడతాడు తను. అంటే మీరు అనుకోవచ్చు డబ్బులు ఇస్తాడు కదా తన గురించి మాట్లాడుతున్నాం అంటే, డబ్బుల విషయం ఇక్కడ కాదండి. దమ్మాయిగూడ మున్సిపాలిటీ తన వార్డు ప్రజలకు ఏ సమస్య రాని ఆ పేపర్లు మీరు చూడండి, అక్కడ వెళ్ళి ఎవరని అడగండి. ఇప్పటికీ హ్యాట్రిక్ చేసి గెలిచాడు, 3 సార్లు గెలిచాడు. 3 సార్లుగా తనకు వయసు ఉంటే 30 సార్లు గెలిపిస్తానని ప్రజలు చెప్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఏదో డబ్బుల విషయం కాదు ఇక్కడ. ఏ సమస్య వచ్చినా రోడ్డు మీద గుంత పడి అక్కడ ఆపుతాడు కారు, అధికారికి ఫోన్ చేసి అన్న ఇక్కడ గుంతుంది బాగా చేయని చెప్తాడు. ఆయన మాట వింటారు. ఇంకోటి, అన్ని పార్టీలు తన్ని గౌరవిస్తాయి. పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు తను నా దృష్టిలో, అందుకే తను నేను గౌరవిస్తున్నా. దోమలు బాగా వస్తున్నాయి, వెంటనే కాల్చి దోమల నివారణ చేపడతారు. వాటర్ రావట్లే, వాటర్ సమస్య తీరుస్తారు. ఇలాంటి అనేకమైన సమస్యలు తీర్చడానికి ఈ అన్నగారు ముందు అన్న కొత్త సురేఖ భాస్కర్ గౌడ్ అన్నగారికి నిజంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందే. ఆచే బర్త్డే ఈరోజు కాదు, నిన్ననే అయిపోయింది, కానీ నేను చెప్పడం మర్చిపోయినా. ఒక్కసారి అన్నకు లైవ్లో కాల్ చేస్తాను, ఏమంటారు విందాం.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अन्य कॉल पर व्यस्त है।
ఇది అంటే పొద్దున లేస్తే ఫోన్లు వస్తాయి, అన్నకి ఇక్కడ సమస్య ఉందని బిజీ బిజీ ఉంటాడు.
कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
అయినా ఫోన్ చేయడం నా ధర్మం.
The person called is speaking to someone else.
ఎందుకంటే నాకు ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళు నిజంగా
You can wait or call again.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
చాలా మంచివారు ఉంటారండి. నాకు చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, లేకుంటే రిటైర్డ్ జడ్జెస్ కావచ్చు, ఇట్లా 500, 100 వాళ్ళ వంతు వాళ్ళు నాకు హెల్ప్ చేస్తుంటారు. వాళ్ళు చేసినప్పుడు ఒకటి చెప్తా, అన్న మీరు నాకు స్పాన్సర్ చేసేవారు, నిజంగా మీరు గొప్ప వాళ్ళే, కానీ మీ చుట్టూ ఏమైనా అవినీతి జరిగితే బరాబర్ ప్రశ్నిస్తా, మీరు దయచేసి నన్ను తప్పు అర్థం చేసుకోవద్దని కూడా చెప్తా. అన్నగారు కూడా ఎన్నోసార్లు చెప్పాను నేను.
Person you have called is Speaking to someone else. You can wait or call again later.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు.
వాస్తవానికి ముందే ముందే చెప్తారు, అన్న నేను నీ బర్త్డే అన్న, లైవ్లో కాల్ చేస్తా, హ్యాపీ బర్త్డే చెప్తా, నీ గురించి గొప్పలు చెప్తా అని చెప్తారు.
మీరు వేచి ఉండండి లేదా తిరిగి ప్రయత్నించండి.
आपने जिस व्यक्ति को कॉल किया वो अन्य कॉल पर व्यस्त है।
చూడండి, నేను అట్లా చెప్పా ఎవరికి, డైరెక్ట్ లైవ్లో కాల్ చేస్తాను నేను. బిజీ అంటే బిజీ వస్తుంది.
హలో
హలో అన్న, అన్న హాయ్ అన్న.
ఆయన
అన్న నేను లైవ్లో ఉన్న ప్రస్తుతం
చెప్పనా?
అన్న, బిలేటెడ్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ the day అన్న.
Thank you, thank you అన్న. ఎక్కడున్నావే దొరా?
అన్న నేను ఆఫీస్ నుండి లైవ్లో మీతో మాట్లాడుతున్నా. అసలు మీరేంటి, మీ గురించి ఏంటనేది మీరు అడగకముందే నేను చెప్తున్నా.
Thank you అన్న.
గమనించిన దమ్మాయిగూడలో ఇప్పటికీ హ్యాట్రిక్ విజయం సాధించారు మీరు
మీ ఆశీర్వాదం చాలు తమ్ముడు అంతే.
అన్న. నా విషయంలో నేను అర్ధరాత్రి కాల్ చేసినా కానీ అరక్షణం ఆలోచించకుండా మీరు నాకు హెల్ప్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
Thank you, thank you తమ్ముడు.
ఇంకోటి
దేవుడు మనతో అయిన కాడికి దేవుడు ఒక మంచి మనసు ఇచ్చిండు, అయిన కాడికి చేస్తున్నాడు వాళ్ళు తమ్ముడు, ఏం చేస్తాం?
అదే అన్న, నేను మీకు అసలు కాల్ చేస్తాను కూడా చెప్పలే, కానీ లైవ్లో మీకు కాల్ చేసినా డిస్టర్బ్ చేశానేమో
Thank you, thank you. స్టూడియోలో రా?
అన్న. స్టూడియో లైవ్లో కాల్ చేస్తున్నా మీకు
అయ్యో అయ్యో, thank you అన్న, thank you అన్న, thank you so much అన్న.
అన్న. దమ్మాయిగూడలో 5th వార్డులో మిమ్మల్ని పార్టీ వ్యక్తిలా చూడరు ఎవరు,
Thank you, thank you అన్న.
ప్రజలకు సంబంధించిన వ్యక్తిలా చూస్తారు. వాస్తవానికి నేను కూడా ఎన్నోసార్లు కేసీఆర్ని తిట్టినా, ఎన్నోసార్లు బీఆర్ఎస్ని ఏం చేసినా కానీ నన్ను సూరన్న నువ్వు తిట్టకని ఎప్పుడు చెప్పలే, నువ్వు ఎదుగానే చెప్పినావన్నా, ఆ విషయం చాలన్నా.
అరే తప్పు అన్నా, మీరు తప్పు తప్పన్నా, తప్పేముందన్నా?
ఎస్ అన్న, గతంలో మేము మిమ్మల్ని కూడా చెప్పాను అన్న, మీరు నాకు హెల్ప్ చేస్తాను కావచ్చు, కానీ మీరు ఏమన్నా తప్పు చేస్తే మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తాను చెప్పిన.
Thank you అన్న,
thank you అన్న. మనం మరొకసారి బిలేటెడ్ హ్యాపీ రిటర్న్ సబ్సిడీ అన్న, మీరు బాగుండాలి, మళ్ళీ గెలవాలని కోరుకుంటున్నాను.
thank you, thank you so much, thank you so much.
Thank you అన్న.
Right అన్న, thank you అన్న.
ఇదండి కొత్త సురేఖ భాస్కర్ గారి పరిచయం నేను చేశాను కదా. వాస్తవానికి ఉన్నది ఉన్నట్టు చెప్పి మాట్లాడే వ్యక్తి, తప్పు చేస్తే ప్రశ్నిస్తున్నా అని చెప్తాడు. నాకు సలహాలు సూచన ఇస్తాడు, ఏమైనా అత్యవసరమైతే నాకు సాయం చేస్తారు తను. ఇదండి నేను ఇంత ఆఫీస్ మెయింటైన్ చేస్తుంది. నేను చాలామంది తెలుసు. నేను ఒకటే చెప్తున్నా, నేను అమ్ముడు పోవడానికి ఆరక్షణం చాలు. నేను ఫోన్ కొడితే నా ఆఫీస్ జూబ్లీహిల్స్లో ఉంటుంది, నేను ఫోన్ చేస్తే బంజారాహిల్స్లో పెట్టుకోవచ్చు నా ఆఫీస్. తెలంగాణలో కాదండి, ఆంధ్రాకు సంబంధించిన లీడర్స్ అందరు నాకు పరిచయమే. సూరన్న ఇంత చిన్న వయసు, 30 సంవత్సరాల వయసే, చిన్న బచ్చగాడని మీరు అనుకుంటారు. కానీ నేను ఫోన్ చేసి కానీ కరెక్ట్ రాజకీయ నాయకులతో మాట్లాడితే నా సెటప్ TV9 ఆఫీస్లో ఉంటుంది. కానీ నేను చెయ్యి అట్లా, నాకు వద్దు. ఎవరో వాట్సాప్లో 500, 100, 200 ఇస్తే నేను తీసుకుంటా, దాంతో నా కుటుంబాన్ని నెట్టుకుంటా, ఏదో చిన్న చిన్నవి కట్టుకొని ఈఎంఐలు నేను కట్టుకుంటా తప్ప రాజకీయ నాయకులతో ముచ్చటపడి వాళ్ళ కింద నేను జోక్కుంటా, వాళ్ళ డబ్బులు నేను తీసుకొని వాళ్ళకి భజన నేను చెయ్య. ఇలాంటి వ్యక్తులకు నేను మద్దతు ఇస్తా, బరాబర్ మద్దతు ఇస్తా. తప్పు చేస్తే ప్రశ్నిస్తా, మద్దతు ఇస్తా, వాళ్ళ సాయాన్ని నేను కోరుకుంటా. ఇదండి అన్నగారు. మరొకసారి బిలెట్ హ్యాపీ సబ్జెక్ట్ లైవ్లో మీరు చెప్పారు కదా, నేను చెప్పిన కదా, దయచేసి గమనించండి. సూరన్న ఎవరికి అమ్ముడు పోడు, నిజాన్ని నిజం, అబద్ధాన్ని అబద్ధం అని చెప్తాడు. Thank you అన్న. అన్నగారు మరొకసారి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హ్యాపీ రిటర్న్స్ సబ్జెక్టే, బాగుండాలి, మళ్ళీ గెలవాలని కోరుకుంటున్నా. ఏ పార్టీ నుండి గెలువు, నువ్వు బీజేపీ నుండి గెలువు అన్న, కాంగ్రెస్ నుండి గెలువు, బీఆర్ ఏ పార్టీ నుండి గెలిచినా నా మద్దతు ఉంటుంది. ఇట్లా మంచి చేసేవాళ్ళు పార్టీలో ఉన్నా కానీ మంచి చేయాలి, ఇది నా డిమాండ్. Thank you.